ರಾಮನಾಥ ದೇಗುಲವು ಪರಮ ಪಾವನಾ ರಾಮನಿಲ್ಲಿ ನೆಲೆಸಿಹನು ಪತಿತ ಪಾವನಾ ರಾಮನಾಥ ದೇಗುಲವು ಪರಮ ಪಾವನಾ ರಾಮನಿಲ್ಲಿ ನೆಲೆಸಿಹನು ಪತಿತ ಪಾವನಾ ರಾಮಚಂದ್ರ ರಾಘವ ಭಕ್ತ ಭಕ್ತವತ್ಸನಾ ರಾಮಚಂದ್ರ ರಾಘವ ಭಕ್ತ ಭಕ್ತವತ್ಸನಾ కామితవను కరుణిసువను దానవాంతక కామితవను కరుణను దానవాంతక రామనాథ దేగులవు పరమ పవనా రామని నెలసను పతిత పవనా కో దండ రమదేవ మనుకులోత్తమ బంధర్కల్ పొరయు తిరువను మదేవ మనుకలోం నెలసి పొరయను సుందరంగ దీన బంధు తాట కంతకా సుందరంగ దీన బంధు తాట కంతక వేదాంత సార రామ భయ వినాశక వేదాంత సార రామ రమభయ వినాశక రామనాథ ేగులవు పరమ పవనా రామని నెలసి పతిత పవనా కరుణాసాగర తారక నామ జయ శ్రీరామా పురాణ పురుష రఘుకుల తిలక జయ శ్రీరామా కరుణాసాగర తారక నామ జయ శ్రీరామా పురాణ పురుష రఘుకుల తిలక జయ శ్రీరామ దశరథ బా జయ శ్రీరామ దశరథ బాల జ శ్రీరామ మారుతి సేవిత సీతారామ జయ శ్రీరామ మారుతి సేవిత సీతారామ జయ శ్రీరామ రామానా గో నవ పరమా భావనా రామాను పరిత భావనా రామచంద్ర రాఘవ భక్త వత్సనా రామచంద్ర రాఘవ భక్త వత్సనా కాని తన సువను దానా వ్రామానా గో నవ పరమా భావనా రామాని నిల్లి అను పదిత పవనా